నమస్తే, మీ పేరు?
నా పేరు మహేష్ అండి.
ఏం చేస్తుంటారన్న?
మేము మామూలుగా బిజినెస్ చేస్తుంటాం, బట్టల వ్యాపారం.
ఉమ్. ఏ ఏరియా అండి మీది?
మాది ఇక్కడ కృష్ణలంక ఇరవై రెండో డివిజన్.
ఉంది గద్దె రామ్మోహన్ రావు గారు వర్సెస్ దేవినేని అవినాష్.
దేవునైన అభిలాషం గద్దె రామ్మోహన్ రావు మంచి పేరుతో ఉన్నాడు, మంచి దీంతో అభివృద్ధిలో ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యే అయిన కాడి నుంచి ఈ నెలకు ఒకసారి వచ్చి అందరు పరిష్కారం అందరూ కూడా బాగా చూస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మనసులో ఉన్నది. అయితే ఈవేళ ప్రజల నిర్ణయం ఏంటంటే, ఈవేళ ఆయన చేసినటువంటిది, ఈవేళ వైఎస్ఆర్ నాయకుడు చేసినటువంటిది మహా కష్టాల్లో ఉండేటప్పుడు వెయ్యి రూపాయల కరెంటు బిల్లు ఐదు వేలు చేశాడు ఆయన పుణ్యం అంటూ, అది ప్రజల్లో నిల్చుండిపోవాలి. అట్లాగే ఈవేళ సామాన్యులు బస్సు ఎక్కాలంటే ఏం చేస్తున్నారు? సామాన్యులు బస్సు ఎక్కాలంటే బస్సు ఎక్కినోడు తెలుస్తుంది ఆ విలువ.
అవును.
బస్సు ఎక్కాలంటే ఐదు రూపాయలది ఈవేళ పదిహేను రూపాయలు, మీడియం ఇరవై రూపాయలు పెట్టారు. ఇవన్నీ ఎవరి పుణ్యం అంటే అయింది?
అవును.
jagan పుణ్యం అంటే అయింది. అందుకని ప్రజలది జగనా లేకపోతే చంద్రబాబు నాయుడు అనేది ప్రజలు ఎన్నుకోవాలా, ప్రజల్లో మార్పు రావాలా.
అవును.
ఏదో నూటికి ముప్పై మందికి ఇచ్చేస్తున్నామంటే సరిపోదు.
అవునండి.
ఉన్న డెబ్బై మంది వచ్చి చెప్తారు రేపు సమాధానం.
ఉమ్.
ఉన్న డెబ్బై మంది వచ్చి రేపు సమాధానం చెప్తారు.
ఉమ్.
అయితే అదేంటంటే ఇవాళ మాట్లాడడానికి సామాన్యుడికి అధికారం లేకుండా చేసింది ప్రభుత్వము.
ఎస్.
అర్థమైందా? ఇవన్నీ రకాలుగా ప్రజలు గుర్తించి ఆలోచించి సక్రమంగా ఎవరైతే మనకు బాగుంటుంది అనేది ప్రజల్లో ఎన్నుకోవడంలో ఉంది.
ఉమ్.
అది మాత్రం ప్రజలు దయచేసి, మనం ఇప్పటికే రాష్ట్రం ఎంత ఎంత వెనక్కిపోయింది అనేది ప్రజలు గుర్తించాల.
అవును.
నాకేదో పది మందికో ముప్పై మందికో నూటికి వెళ్ళిపోతుందంటే సరైనది కాదు.
ఉమ్.
ఉన్న డెబ్బై మంది ఏమవుతున్నారు? ఉన్న డెబ్బై మందికి ఏ రూపంలోనూ ఎతికి మనం పట్టుకొని వాళ్ళ దగ్గర తీసేద్దాం.
అవును.
ఎన్ని ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు ఇవన్నీ కూడా ఏం చేశాడు అనేది ప్రజలు గుర్తించాల.
ఉమ్.
ప్రభుత్వం ఆస్తులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేశాడు ఈ ఆస్తులు అంటే ఏమంటే ప్రజలకు పెట్టాడు.
ఉమ్.
నువ్వేం పెట్టావు? రెండు కో రెండు లక్షల యాభై కోట్లు అంతా చెప్తున్నావు.
అవును.
ఆ ఉన్న ఈ తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఏం చేశావు?
ఉమ్.
తొమ్మిది వేల లక్షల కోట్లు నువ్వేం చేశావు?
అవును.
ప్రజల మీద భారం కదా ఇవన్నీను. అవన్నీ ప్రజల బుద్ధి చెప్పాలి కానీ మనం ఎవరూ చెప్పలేము.
అవును.
రేపు పొద్దున్న ఏది మంచిదంటే అది అది అందుకనే ప్రజలకి దయచేసి ఐదు సంవత్సరాలు సరైన ప్రభుత్వాన్ని ఎన్నుకోండి అనే మాట మనం చెప్తున్నాం.
ఉమ్.
కాబట్టి ప్రజలు అది గమనించుకొని చేస్తే బాగుంటుందనే ఆలోచన మాకు.
ఉమ్. అంటే మీ ప్రాంతంలో ఎలా ఉంటుందంటారు అసలు?
మా ప్రాంతంలో మాకున్న వరకు ఇప్పటికీ నేటికి పదిహేను ఇరవై సంవత్సరాల కాంచి గద్దె రామ్మోహన్ రావు కాస్త బాగా చేస్తున్నాడు.
ఉమ్.
ఒక పార్టీని కానీ ఒక మనిషిని కానీ విమర్శించే మనిషి కాదు.
అవునండి.
పిలిస్తే పలికే మనిషి, చేసే మనిషి.
ఉమ్.
అయితే ఈ నూటికి డెబ్బై మందికి ఇచ్చి నేను ఏదో చేశాను చేసి ఉండే ఉండే నూటికి ముప్పై మందికి ఇచ్చి డెబ్బై మందికి నువ్వేమి చేయకపోయి ఆ డెబ్బై మంది కాడ కూడా ఏ వంపులు ఉన్నాయని వెతికితే అదే నా పెద్ద మనిషి ఇస్తారా? అది అందుకనేసి అది కాదు. దయచేసి పెద్దలు అందరూ ప్రజలంతా ఎవరిని ఎన్నుకోవాలనేది నిర్ణయించుకొని ఎన్నుకుంటే బాగుంటుందని మా ఆలోచన.
అంటే గతంలో పదహారు వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు గద్దె రామ్మోహన్ రావు గారు. ఈసారి బీజేపీ టీడీపీ ముగ్గురు కూడా కలిసి రాబోతా ఉన్నారు కదా, ఏంటి అసలు ఎలా ఉంటుంది ఈసారి?
అవును, ఈసారి ఎలాగుంటుంది అనేది మనం నిర్ణయం చేయడం. డబ్బులు తిన్నోళ్ళు ఉన్నారు ఎంతో కొంత, డబ్బులకి అలవాటు పడిపోయి ఆ డబ్బులు గుర్తిస్తే వాళ్ళని గుర్తిస్తారు, డబ్బులు గుర్తించకపోతే అంతకన్నా మెజార్టీ ఎక్కువగా వస్తుంది ఈయనకి.
అవునండి.
డబ్బులను ఎప్పుడైతే గుర్తించలేదు నీకు దాని మీద డబలు వస్తుంది వస్తుంది.
మెజారిటీ వచ్చే అవకాశం.
దాన్ని లేదు అని డబ్బులు గుర్తించారంటే ప్రజల నాటి మనం ఏం తెలుసుకోగలం?
అవునండి.
అది వాళ్ళ నిర్ణయాలు. ఈవేళ రాష్ట్రంలో ఏ మూలకి వెళ్తే నువ్వేం పని చేసావు? ఒక సచివాలయాలు తప్పితే.
అవును.
ఈవేళ సచివాలయాలు నా మామూలుగా వాళ్ళకి ఏమి ఇస్తున్నావు? ఐదు వేల రూపాయలు. ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఎలాగ వస్తుంది? గట్టిగా రోజుకు నూట అరవై ఐదు రూపాయలు పడుతుంది.
అంతే.
నూట అరవై ఐదు రూపాయలు టిఫిన్కి చాలదని సరైనోడు వెళ్తే వాళ్ళని వచ్చావంటే నువ్వు ఇట్లా చేసుకొచ్చావు, దాని గురించి ఎవరైనా కాదనలేదు, వాళ్ళకి ఇష్టపడ్డది నువ్వు చేస్తున్నావు. అదే ప్రజలు గుర్తించాలా. ఇవాళ భయపెట్టి ప్రతి మీటింగ్కి తీసుకెళ్తున్నావు అంటే నీ ఆలోచన ఏంటి? ఎవరి కాళ్ళను వదిలిపెట్టాలిగా మనం, ఇష్టలుడిగా ఎవరైనా స్వతంత్రంగా బతకాలిగా.
అవును.
అది ఆ స్వతంత్రం లేదు, ఉండవలేదు అది.